చూడండి, అంతఃపరిశీలన పద్ధతి లేదా అంతరీక్షణ పద్ధతి. ఇది అధ్యయన పద్ధతిలో అతి ప్రాచీనమైనటువంటి పద్ధతి అండి. అతి ప్రాచీనమైనటువంటి పద్ధతి ఏది అంటే అంతఃపరిశీలన పద్ధతి అంటారు. శిశు అధ్యయన పద్ధతుల్లో అతి ప్రాచీనమైనటువంటి పద్ధతి అంతఃపరిశీలన పద్ధతి. దీన్ని అంతరీక్షణ పద్ధతి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంట్రాస్పెక్షన్ మెథడ్ అని పిలుస్తారు. మరి అంతఃపరిశీలన పద్ధతిని మొదట ప్రవేశపెట్టింది ఎవరు అంటే సెయింట్ ఆగస్టీన్. సెయింట్ ఆగస్టీన్ అంతఃపరిశీలన పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది కూడా బిట్కి ఇంపార్టెంట్. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే దీనికి కూడా ఒక కోడ్ ఉంటుంది. సెయింట్ ఆగస్టీన్ అంతఃపరిశీలన పద్ధతిని చెప్పినప్పుడు దానికి సంబంధించినటువంటి దాన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అనేటటువంటిది మనం తీసుకున్నట్లయితే, అంతఃపరిశీలన అంటే ఏంటి, మనకు మనం పరిశీలించుకోవటం అనుకుందాం. సెయింట్ ఆగస్టీన్ అంటే ఏంటి, ఆగస్టు పదిహేను రోజున పిల్లలు జాతీయ గీతం పాడేటప్పుడు చాలా జాగ్రత్తగా పాడాలి అని, తప్పులు లేకుండా పాడాలి అని సార్ చెప్తే ఆ పిల్లలు వాళ్ళకు వాళ్ళే పాడి పరిశీలించుకుంటారు. సో అది అంతఃపరిశీలన అని గుర్తుపెట్టుకోండి. అంతఃపరిశీలన అనగానే ఆగస్టు పదిహేనున పిల్లలు జాతీయ గీతం పాడే దాన్ని ముందుగానే వాళ్ళు పరిశీలించుకుంటారు, తప్పులు లేకుండా పాడి చెక్ చేసుకుంటారు. సో దాన్ని అట్లా గుర్తుపెట్టుకోండి, ఈజీ గుర్తుంచుకోవచ్చు. తమ ప్రయోగాల్లో భాగంగా వ్యక్తి యొక్క చేతనత్వాన్ని వివరించడానికి సంరచనాత్మకవాదులు ఉపయోగించినటువంటి అధ్యయన పద్ధతి అంతరిక్షణ పద్ధతి లేదా అంతరిక్షణ పరిశీ అంతఃపరిశీలన పద్ధతి లేదా అంతరిక్షణ పద్ధతి అంటారు. వ్యక్తి యొక్క చేతనత్వాన్ని వివరించడానికి అంటే మన కాన్షియస్లో ఉన్నటువంటి వాటిని వివరించడానికి ఉపయోగపడేటటువంటిది అంతరిక్షణ పద్ధతి అని ఇక్కడ చెప్పారు. సో నెక్స్ట్ ఇక్కడ తీసుకున్నట్లయితే మనకి మానసిక నిర్మాణాన్ని గురించి వివరించినటువంటి వాదమే సంరచనాత్మక వాదం. మరి ఈ సంరచనాత్మక వాదము స్ట్రక్చరలి స్ట్రక్చరలిజం అనేది దేన్ని వివరిస్తుంది అంటే మానసిక నిర్మాణాన్ని వివరిస్తుంది. మరి ఈ సంరచనాత్మక వాదానికి మూల పురుషుడు విల్హెల్మ్ వూంట్. చెప్పాము, దీనికి కోడ్ ఉంటుందని చెప్పాము. సంరచనాత్మక అంటే అంటే ఇక్కడ రసం అనేటటువంటి దాన్ని గుర్తుపెట్టుకోండి. వంటలో మనం వంట చేసేది ఏం చేసినాం అంటే వంటకి రసం చేసాము అనేటటువంటిది కోడ్ అని చెప్పాము, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు మరియు ప్రయోగ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని కూడా అంటారు విల్హెల్మ్ వూంట్. ఇంపార్టెంట్ అండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు లేదా ప్రయోగ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు లేదా మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని చెప్తారు. ఇంపార్టెంట్ బిట్ ఇది. ప్రయోగ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరంటే విల్హెల్మ్ వూంట్. ఇంపార్టెంట్. అంతఃపరిశీలన పద్ధతిని తన ప్రయోగాల్లో ఉపయోగించినటువంటి వూంట్ శిష్యుడు టిష్నర్. వూంట్ శిష్యుడు ఎవరు అంటే టిష్నర్. ఇంపార్టెంట్ బిట్ ఇది కూడా. మరి అంతఃపరిశీలన పద్ధతిని తీవ్రంగా వ్యతిరేకించింది ఎవరు అంటే కార్యకారకవాదులు. సో దీన్ని కార్యకారకవాదులు దీన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. చూడండి, మరి మానసిక నిర్మాణానికి కాకుండా మానసిక విధులకు ప్రాధాన్యత ఇచ్చే వాదమే కార్యకారణవాదము. మానసిక విధులకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అంటే దీనికి ఏంటంటే ఇక్కడ మానసిక విధులు అనేది గుర్తుపెట్టుకుని మానసిక నిర్మాణానికి కాకుండా మానసిక విధులకు ప్రాధాన్యత ఇచ్చేది కార్యకారణవాదం. దీంట్లో కార్యం అంటే ఏంటి? పని అంటే ఏంటి? విధి. సో కాబట్టి ఇక్కడ మానసిక విధికి ప్రాధాన్యత ఇచ్చేటటువంటిది కార్యకారణవాదం. మరి కార్యకారణవాదానికి మూల పురుషుడు కార్యకారణవాదానికి మూల పురుషుడు విలియం జేమ్స్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాము. దీని కోడ్ ఏంటంటే కార్యం. కార్యాలు చేయటంలో విలియం జేమ్స్ జమ్ము, అందుకే అతను కార్యాలు బాగా చేస్తాడు. అందుకే కార్యకారకవాదానికి మూల పురుషుడు ఇతను అని చెప్తాను. ఇది కోడ్ కూడా చెప్పాను ఇంతకుముందు. సో విలియం జేమ్స్ ఏం చెప్పాడంటే అంతఃపరిశీలన పద్ధతిని తీవ్రంగా వ్యతిరేకించాడు. ఒక ఉద్దీపన వ్యక్తి మీద ప్రభావాన్ని చూపినప్పుడు వ్యక్తి పొందే మానసిక అనుభూతిని తరువాత అలాగే వివరించడం అనేది సరికాదు. మరి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక ఫీల్ అవుతున్నాం, ఏదైనా మానసిక అనుభవాన్ని పొందేటప్పుడు ఆ పొందిన తర్వాత మనం ఫీల్ అయినటువంటి అంశాన్ని యాజ్ it ఈజ్గా చెప్పడం అనేది సాధ్యం కాదు అని చెప్తున్నాడు. ఇది ఎట్లా ఉంటుందంటే లైట్ వెలిగిన తర్వాత చీకటి గురించి వర్ణించినట్లు ఉంటుంది అంటున్నాడు. లేకపోతే గిరగిరా తిరిగే బొంగరాన్ని ఆపి అది ఎంత వేగంతో తిరుగుతుంది అంచనా వేయటమే అని దాన్ని విమర్శించడం జరిగింది. సో మరి దీ ఇది ఇంపార్టెంట్. విలియం జేమ్స్ అంతఃపరిశీలన పద్ధతిని తీవ్రంగా వ్యతిరేకించింది ఎవరు అని అడుగుతాడు. విలియం జేమ్స్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. విలియం జేమ్స్ అంతఃపరిశీలన పద్ధతిని తీవ్రంగా వ్యతిరేకించాడు. చూడండి, ఇక్కడ ఇంట్రాస్పెక్షన్ అనేటటువంటి పదంలో ఇంట్రోస్ స్పియర్ అనేటటువంటి రెండు లాటిన్ పదాల నుంచి తీసుకోబడింది. ఇది ఇంపార్టెంట్ అండి. ఇంట్రోస్పెక్షన్ అనేటటువంటి పదము ఏ భాష నుంచి తీసుకోబడింది అంటే లాటిన్ భాష నుంచి తీసుకోబడింది. లాటిన్ భాష నుంచి ఇది తీసుకోబడింది. ఏంటి అంటే ఈ రెండు పదాల నుంచి ఏర్పడింది ఇది, ఇంట్రో మరియు స్పియర్. సో ఇట్లా ఈ రెండు పదాల కలయిక వలన మనకి ఇంట్రోస్పియర్ అనేటటువంటి ఇంట్రోస్పెక్షన్ అనేటటువంటిది రావటం జరిగింది. ఇంట్రో మరియు స్పియర్ అనేటటువంటి రెండు లాటిన్ పదాల నుంచి మనకి ఇది ఇంట్రోస్పెక్షన్ అనేది రావటం జరిగింది. ఇక్కడ మరి ఇంట్రో అంటే లోపలికి అని మనకు తెలుసు.
తర్వాత లాటిన్ భాషలో మనకి స్పియర్ అంటే తొంగి చూడటం, అంటే లోపలికి తొంగి చూడటం. సో దీనికి అర్థం ఏంటంటే ఇంట్రోస్పెక్షన్ అంటే ఏంటి అంటే వ్యక్తి తనలోకి తాను తొంగి చూడటం. సో దీనికి మనకి ఇంట్రోస్పెక్షన్ అంటే ఏంటి అని అడుగుతాడు. వ్యక్తి తనలోకి తాను తొంగి చూడటం, పక్కవాడిలోకి తొంగి చూడటం, ఎటువైపు చూడకుండా ఉండటం అని ఇట్లాంటి ఆప్షన్స్ కూడా గతంలో ఇవ్వటం జరిగిందండి. డైరెక్ట్గా ఇంట్రోస్పెక్షన్ అనగా అని అడుగుతాడు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్. సో ఇది లాటిన్ భాషా పదము, అంటే తొంగి చూడటం, అంటే తనలోకి తాను తొంగి చూడటం, అంటే మన గురించి మనం ఫీల్ అవటం. మరి అంత పరిశీలన పద్ధతి తీసుకున్నట్లయితే దీన్ని అంతరీక్షణ పద్ధతి లేదా అంత పరిశీలన పద్ధతి అంటారు. మరి దీన్ని తీసుకున్నట్లయితే ఒక ఉద్దీపన వ్యక్తిపై ప్రభావాన్ని చూపినప్పుడు ఒక ఉద్వేగభరితమైనటువంటి అనుభూతిని అనుభవాన్ని వ్యక్తి పొందుతున్నప్పుడు తాను ఎలాంటి మానసిక అనుభూతిని పొందుతున్నాడే తనకి తాను వివరించటం. సో ఇది అంత పరిశీలన పద్ధతి అండి. అంటే తన భావాల్ని అనుభూతుల్ని తానే పరిశీలించుకొని చెప్పటం, తనలో తాను తొంగి చూసుకొని తనలోని భావాల్ని అనుభవాల్ని తానే పరిశీలించుకొని చెప్తాడు. అంటే ఒక విషయం జరిగేటప్పుడు కానీ జరుగుతున్నప్పుడు కానీ తన యొక్క శారీరక మానసిక స్థితిని తానే వర్ణించి చెప్తాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక స్టేట్ డిఎస్సిలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి ఒక స్టూడెంట్ ఉన్నాడు. మరి ఆ ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్ తన యొక్క అనుభవాల్ని ఆలోచనల్ని తాను చెప్తూ ఉంటాడు. అంటే తనలో ఉన్నటువంటి తాను ఏ విధంగా ఫీల్ అయ్యాడు, తన యొక్క అనుభూతి తన అనుభవాల్ని తానే ఉద్వేగభరితంగా చెప్తూ ఉంటాడు ఆ విధంగా స్టేట్ ఫస్ట్ రావడం వల్ల. సో ఇది ఏంటి అంటే అంతఃపరిశీలన పద్ధతి లేదా అంతరిక్షణ పద్ధతి అంటారు. లేకపోతే ఒక వరదల్లో కొట్టుకుపోయిన ఒక అతను వచ్చాడు. వరదల్లో చూసే మనం ఈ మధ్య ఎక్కడో ఏపీలోనూ ఎక్కడో ఒక వరదలు వచ్చినప్పుడు వాళ్ళు ఒక వాగుకి అటు పక్కన దాటిపోయారు, అటు పక్కన చిక్కుని పోయారు. మరి ఆ నైట్ మొత్తం ఒక రాత్రి మొత్తం వర్షం, ఆహారం ఏమి లేకుండా వర్షంలో ఉండరు. వాళ్ళకి డ్రోన్ కెమెరాలు పంపించి ఆహారాన్ని ఇచ్చారు. తర్వాత ఒక హెలికాప్టర్ని కూడా పంపించి వాళ్ళని అటు నుంచి ఇటు తీసుకురావడం జరిగింది. సో మరి అప్పుడు ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేటటువంటిది వాళ్ళు ఉద్వేగపూరితమైనటువంటి అనుభవాన్ని, వాళ్ళు పొందినటువంటి మానసిక అనుభూతిని లేకపోతే మానసిక ఇబ్బంది ఏదైతే ఆ పరిస్థితిని తనకు తానే వాళ్ళు పరిశీ వివరించి చెబుతూ ఉంటారు. సో దాన్ని ఏమంటారంటే అంతఃపరిశీలన పద్ధతి అంటారు. ఇక్కడ మరి పరిశీలకుడు పరిశీలితుడు ఇద్దరూ ఒకళ్ళే. ఈ పద్ధతి ఏంటి అంటే అంతఃపరిశీలన పద్ధతి. ఇంతకుముందు మనం చెప్పినాం పరిశీలన పద్ధతిలో ఏం చెప్పామంటే మనం ఇంకొక వ్యక్తి యొక్క పరిశీలన ప్రవర్తన మనం పరిశీలిస్తున్నాం అని చెప్పాము అక్కడ. మరి సహజ పరిశీలన కానివ్వండి, సంచరిత పరిశీలన, అసంచరిత పరిశీలన ఇట్లా ఉన్నాయి. దాంట్లో పరిశీలించే వ్యక్తి ఒక అతను ఉంటాడు, పరిశీలించబడే వ్యక్తి ఒక అతను ఉంటాడు. కానీ ఇక్కడ అంత పరిశీలన పద్ధతిలో ఏంటంటే పరిశీలించే వ్యక్తి అతనే, పరిశీలించబడే వ్యక్తి కూడా ఆయనే. సో ఇది ఇంపార్టెంట్. ఏ పద్ధతిలో పరిశీలకుడు పరిశీలితుడు ఇద్దరూ ఒకళ్ళే ఉంటారు అంటే ఏంటి? అంత పరిశీలన పద్ధతి. ఇప్పుడు ఎవరి యొక్క అంత ప ఎవరి యొక్క మానసిక స్థితిని మనం తెలుసుకోవాలనుకుంటున్నామో అతని దగ్గర నుంచి డైరెక్ట్గా మనం ఆ సమాచారం తీసుకోవటం జరుగుతుంది. నువ్వు స్టేట్ ఫస్ట్ వచ్చావు, నువ్వు ఏ విధంగా ఫీల్ అవుతున్నావు, లేకపోతే నువ్వు టెన్త్ క్లాస్లో ఫస్ట్ వచ్చావు, మరి నువ్వు క్లాస్ ఫస్ట్ వచ్చావు, నువ్వు ఏ విధంగా ఫీల్ అవుతున్నావు అని చెప్పి అడిగితే అతను తనంతట తానే చెప్తూ ఉంటాడు అక్కడ. సో కాబట్టి అతను పరిశీలించే వాళ్ళు వేరే ఎవరు లేరు, అతనికి అతనే పరిశీలించుకొని చెప్తున్నాడు. అది అంత పరిశీలన పద్ధతి. దీన్ని స్వీయ పరిశీలన పద్ధతి అని కూడా అంటారు, ఆత్మ పరిశీలన పద్ధతి అని కూడా అంటారు. ఇంపార్టెంట్ అండి. స్వీయ పరిశీలన పద్ధతి అని దేన్ని అంటారు అంటాడు, లేకపోతే ఆత్మ పరిశీలన పద్ధతి అని దేన్ని పిలుస్తారు అని అడుగుతాడు. కాబట్టి ఇది అంత పరిశీలన పద్ధతి. అంత పరిశీలన అంటే స్వీయ పరిశీలనగా పేర్కొన్నది ఎవరు అంటే వుడ్వర్త్. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. అంత పరిశీలన పద్ధతిని స్వీయ పరిశీలన అని చెప్పింది ఎవరు అంటాడు, వుడ్వర్త్ ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఆటోబయోగ్రఫీ రాయటంలో ఉపయోగపడే అధ్యయన పద్ధతి అంతఃపరిశ పరీక్ష పద్ధతి. చెప్పాం కదా మరి ఆటోబయోగ్రఫీ అంటే ఒక వ్యక్తి తన జీవితంలో జరిగినటువంటి సంఘటనల్ని మొత్తాన్ని ఒక పుస్తకం రూపంలో రాస్తే దాన్ని ఆటోబయోగ్రఫీ అంటారు. సో మరి ఇట్లా చాలామంది సినిమా హీరోలు కానివ్వండి, లేకపోతే క్రికెటర్స్ కానివ్వండి, దేశ రాజకీయ నాయకులు కానివ్వండి, వీళ్ళందరూ ఇట్లా ఆటోబయోగ్రఫీ రాస్తారు. అంటే వాళ్ళ జీవితంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి సంఘటనల్ని వీళ్ళు ఒక పుస్తకం రూపంలో రాయటం జరుగుతుంది. దీన్ని ఆటోబయోగ్రఫీ అంటారు, మనకు తెలుసు. మరి ఈ ఆటోబయోగ్రఫీ రాయాలి అంటే ఏంటి అంటే అంతఃపరీక్ష పద్ధతిని ఉపయోగిస్తారు. సో ఈ అంతఃపరిశీలన పద్ధతి లేదా అంతరీక్షణ పద్ధతిలో ఒక వ్యక్తి, ఒక క్రికెటర్ తన జీవితంలో ఏ విధంగా అతను క్రికెట్ ఆడాడు, తనకు ఉన్నటువంటి ఫీలింగ్స్ ఏంటి, అనుభూతులు ఏంటి, ఇవన్నిటిని కూడా అతను తనకు తానే పరిశీలించుకొని తన లోపలికి తానే చూసుకొని అవన్నీ కూడా ఒక బుక్ రూపంలో రాయటం జరుగుతుంది. దీన్ని అంతఃపరీక్షణ అంతఃపరీక్ష పద్ధతి లేదా అంతరీక్షణ పద్ధతి అంటారు. అంతఃపరిశీలన పద్ధతి ఒక ప్రత్యక్ష పద్ధతి. సో ఇది దీనికి డైరెక్ట్ పద్ధతి అంటే దీంట్లో మళ్ళీ డైరెక్ట్గా ఎవరి దగ్గర నుంచి మనం ప్రవర్తన తెలుసుకోవాలనుకుంటున్నామో అతని దగ్గర నుంచి మనం అడుగుతాం, మనకి ఇక వేరే ఏం ఆప్షన్ ఏమి ఉండదు. ఇది ప్రత్యక్షమైనటువంటి పద్ధతి. తర్వాత ఏ వ్యక్తి గురించి తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ వ్యక్తి నుంచే నేరుగా సమాచారాన్ని సేకరించే పద్ధతి ప్రత్యక్ష పద్ధతి అండి. ఎట్లా డైరెక్ట్గా అడుగుతాడు, ఏ వ్యక్తి యొక్క ప్రవర్తన తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ వ్యక్తి నుంచి నేరుగా సమాచారాన్ని సేకరించే పద్ధతిని ఏమని పిలుస్తారు అంటాడు. ఇది ప్రత్యక్ష పద్ధతి, ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ కూడా మనకి ప్రతిదీ కూడా బిట్లే.
నెక్స్ట్ అంతఃపరిశీలన పద్ధతి అనేది ఒక వ్యక్తినిష్ట కలిగినటువంటి పద్ధతిగా దీన్ని చెప్పవచ్చు. అంటే దీని ఆత్మాశ్రయత ఎక్కువగా ఉంటుంది అని చెప్పవచ్చు. అనగా వ్యక్తి చెప్పే విషయాల్ని నమ్మి వాటిపైన పూర్తిగా ఆధారపడాల్సి ఉంటుంది. అతను ఏది చెప్తే అదే ఇక ఫైనల్. సో దాన్ని మళ్ళీ ఇంకా మనకి వేరే ఆప్షన్ అనేటటువంటిది ఉండదు. అతను చెప్పింది నిజమా కాదా అనేటటువంటిది ఇక మొత్తం అతను చెప్పేదాని మీదే ఆధారపడి ఉంటుంది. అంతఃపరిశీలన పద్ధతి ఒక పునఃస్మరణ మీద ఆధారపడి ఉంటుంది. ఇక చెప్పాం కదా, ఇది పునఃస్మరణ మీద ఆధారపడేటటువంటి పద్ధతి. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాం కదా, ఇప్పుడు తాను ఒక వర్షంలో వరదల్లో కొట్టుకుపోయి వచ్చినటువంటి వ్యక్తి, రక్షించబడినటువంటి వ్యక్తిని నీ ఫీలింగ్స్ చెప్పు, నీవే నీ యొక్క ప్రవర్తన అనుభూతిని చెప్పమని చెప్పినప్పుడు తన యొక్క పునఃస్మరణ మీద ఆధారపడి ఉంటుంది. అంటే గతంలో మరి అప్పుడు ఆ వరదలు వచ్చినప్పుడు తాను ఏ విధంగా కొట్టుకుపోయాడు, ఎట్లా రక్షించబడినాడు, తను తన యొక్క పునఃస్మరణ మీద ఆధారపడి అతను చెప్పాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఉండి ఇక్కడ మరి అనుభూతి లేదా అనుభవాన్ని పొందిన తర్వాత ఎప్పుడో అప్పటి మానసిక స్థితిని వివరించాల్సి ఉంటుంది. అందువల్లనే కార్యకారణవాదులు ఈ పద్ధతిని విమర్శించారు. సో ఇప్పుడు చూడండి, మరి ఇక్కడ గతంలో ఎప్పుడో జరిగినటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కొన్ని సందర్భాల్లో. ఫర్ ఎగ్జాంపుల్, నీకు తేలు కుట్టింది అనుకుందాం. తేలు ఎప్పుడో కుట్టింది. ఆ తేలు కుట్టినప్పుడు నీ యొక్క ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి, నీ యొక్క పరిస్థితి ఎట్లా ఉంది, నువ్వు ఏ విధంగా ఫీల్ అయ్యావు, నీ అనుభవం ఏంటి, అక్కడ నీ పరిస్థితి ఏంటి అని అడిగితే ఎప్పుడో సంవత్సరం క్రితం కుట్టినటువంటి తేలు కుట్టితే మరి అప్పుడు విషయాన్ని ఇప్పుడు వివరించి చెప్పడం అనేటటువంటిది కొంచెం తేడాగా ఉంటుంది. మరి అప్పుడు అనుభవాన్ని ఎప్పుడుకో గుర్తుపెట్టుకొని చెప్పడం అంటే అది ఒక సరైనటువంటిది కాదు. మరి అందుకని చెప్పేసి కార్యకారణవాదులు ఈ పద్ధతిని విమర్శించారు. ఆత్మ పరిశీలనకు ఉపయోగపడేటటువంటి పద్ధతి ఏది అంటే అంతఃపరిశీలన పద్ధతి. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంత ఆత్మ పరిశీలనకు ఉపయోగపడేది అంత పరిశీలన అంటే ఏంటి, మనకు మనమే పరిశీలించుకునేటటువంటిది ఆత్మ పరిశీలన పద్ధతి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ TET DSC ఉంది. డిఎస్సిలో మంచి మరి మంచి ఎగ్జామ్ కోసం రాస్తున్నాడు, కానీ అంతకుముందు టెట్ టెట్లో బాగా మంచి స్కోర్ ఉంది, నాకు నూట ఇరవై వచ్చినాయి, నాకు తిరుగులేదు, నాకు గ్యారంటీగా వచ్చిద్ది అని అతను టెట్ మీద ఉన్నటువంటి రాసినటువంటి మార్కులను దృష్టిలో పెట్టుకొని డిఎస్సి మీద కొంచెం ఫోకస్ తగ్గించాడు, జాబ్ పోయింది. సో మరి అప్పుడు తర్వాత ఏం చేస్తాడంటే అంత పరిశీలన పద్ధతిని ఉపయోగిస్తాడు. అంటే ఏంటి, తన ఆత్మ పరిశీలనకు ఉపయోగించుకుంటాడు. తాను ఏం మిస్టేక్ చేశాడు, తను చేసిన తప్పు ఏంటి, మరి టెట్లో స్కోరు నూట ఇరవై వచ్చినందువలన నేను నిర్లక్ష్యం చేశాను, అందుకే నాకు డిఎస్సి రాలేదు అని ఈ విధంగా తనకు తాను ఆత్మ పరిశీలన చేసుకుంటాడు. సో ఇదేంటి అంటే అంత పరిశీలన పద్ధతి.
ఇతరులు పరిశీలించడానికి వీలు లేనటువంటి అంతర్గత సంఘర్షణలే మానసిక స్థితుల్ని అధ్యయనం చేయడానికి ఉపయోగపడేటటువంటి పద్ధతి ఏది అంటే మనకి ఇది అంతఃపరిశీలన పద్ధతి. చెప్పాం కదా, దీంట్లో మరి ఎవరి ప్రవర్తన తెలుసుకోవాలనుకున్నా వాళ్ళనే డైరెక్ట్గా అడుగుతాం, కానీ మరి పక్క వాళ్ళు పరిశీలించడానికి కుదరదు. సో కాబట్టి ఇతరులు పరిశీలించడానికి వీలు లేనటువంటి పద్ధతి మరి అంతర్గత సంఘర్షణల్ని మానసిక స్థితిని అధ్యయనం చేయడానికి ఉపయోగపడుతుంది. మరి యొక్క మన మానసిక స్థితి కానీ అంతర్గతంగా ఉన్న సంఘర్షణ కానివ్వండి. So for example TET D S C రెండు ఒకేసారి పడ్డాయి. మరి ఆ రెండు ఒకేసారి పడినప్పుడు మనకు ఉన్నటువంటి అంతర్గత సంఘర్షణ అనేటటువంటిది నీకు ఎట్లాంటి సంఘర్షణ ఉందనేది నేను చూస్తే నేను చెప్పలేను, నువ్వే చెప్పాలి. సో కాబట్టి మనకి మనమే అంతర్గతంగా మనం మనం పరిశీలించుకొని చెప్తాం అది. అప్పుడు మనకు ఉన్నటువంటి మానసిక స్థితిగతులు కానివ్వండి, ఇవన్నీ మనకు మనమే ఉపయోగించుకునేది అంతఃపరిశీలన పద్ధతి. తేలు కుట్టిన బాధ ఎలా ఉంటుందో కుట్టించుకున్న వాడే చెప్పగలుగుతారు, కానీ మరి పక్కవాడికి తెలియదు. సో కాబట్టి దీంట్లో ఇమిడి ఉన్నటువంటి పద్ధతి ఏది అంటే అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్ చూడండి, డిఎస్సి పరీక్షలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి సంధ్య తాను పొందుతున్నటువంటి ఆనందాన్ని మానసిక అనుభూతిని వివరించడంలో ఉపయోగించేటటువంటి పద్ధతి ఏది అంటాడండి, అంతఃపరిశీలన పద్ధతి. సో కాబట్టి ఇవన్నీ కూడా ఇదే రకమైనటువంటి సమాధానాలు. కొత్తగా వచ్చినటువంటి సైకాలజీ మాస్టర్ మరియు డిఎస్సి అభ్యర్థులకి తాను మొదటి క్లాసు సరిగా బోధించానా లేదా అనేది తనకు తాను ఆత్మవిమర్శన చేసుకుంటున్నాడు. సో ఇది ఏ పద్ధతి అంటే అంతఃపరిశీలన పద్ధతి. టెట్ ఎగ్జామ్ రాసావు లేకపోతే డిఎస్సి ఎగ్జామ్ రాసావు, రాసిన తర్వాత మరి నువ్వు సరిగా రాసావా లేదా అనేటటువంటిది నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకుంటావు. సో ఇదేంటంటే అంతఃపరిశీలన పద్ధతి. చూడండి, ఇంకా ఇక్కడ డాక్టర్ గారు నాకు నిన్న కంటే ఈరోజు బాగా ఆరోగ్యం మెరుగైందని ఆ పేషెంట్ డాక్టర్ చెప్తాడు. మరి అప్పుడు చెప్పినప్పుడు ఆ పేషెంట్ ఉపయోగించినటువంటి పద్ధతి ఏంటి అంటే అంతఃపరిశీలన పద్ధతి. అంటే తనకు తాను సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుంటాడు. సో దీన్ని అంతఃపరిశీలన పద్ధతి అంటారు. చిన్నపిల్లలు, ఇది ఇంపార్టెంట్ అండి. చిన్నపిల్లలకి, మూడులకి, మానసిక రోగులకి ప్రవర్తన అధ్యయనం చేయడంలో ఏ పద్ధతి ఉపయోగం కాదు, ఉపయోగపడదు ఏది అంటే అంతఃపరిశీలన పద్ధతి. ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లవాడి దగ్గర పోయి నువ్వు మరి ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు మీ పిల్లలు మీ తల్లిదండ్రులు నిన్ను వదిలేస్తే నువ్వు ఏ విధంగా ఒంటరిగా వదిలేస్తే నువ్వు ఏ విధంగా ఫీల్ అవుతాయి అవుతావు అనే విషయాన్ని అడిగారు అనుకోండి, మరి ఆ పిల్లవాడు ఎక్స్ప్రెస్ చేయలేడు ఆ ఫీలింగ్. తర్వాత మూడులు ఉంటారు, కొంచెం కొంతమంది మెంటల్లీ రిటార్డెడ్గానే ఉండి తర్వాత ఇట్లా అలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళని అడిగితే వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ని చెప్పలేరు. మానసిక రోగులు ఉంటారు. మరి వాళ్ళ యొక్క ప్రవర్తన అధ్యయనం చేయటానికి మనం అంతఃపరిశీలన పద్ధతిని ఉపయోగించి మరి వాళ్ళంతటా వాళ్ళు పరిశీలించుకొని చెప్పడం అనేది సాధ్యం కాదు. ఇది ఇంపార్టెంట్ అండి. డైరెక్ట్ బిట్టే అడుగుతాడు. చిన్నపిల్లలు, మూడులు, మానసిక రోగుల ప్రవర్తనని అధ్యయనం చేయటంలో ఏ పద్ధతి ఉపయోగపడదు అని అడుగుతాడు. అంతఃపరిశీలన పద్ధతి అంటే ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ రాజేష్ ఇరవై కంటే తక్కువ ప్రజ్ఞ కలిగినటువంటి ప్రజ్ఞాలబ్ధి కలిగినటువంటి వ్యక్తి, శృతి ఆరు నెలల పాప. మరి వీరిద్దరి ప్రవర్తన అధ్యయనం చేయడానికి ఏ పద్ధతి మాత్రం ఏ పద్ధతి మా ఈ పద్ధతి ఏమాత్రం పనికిరాదు. ఏది అంటే అంత పరిశీలన పద్ధతి. అంటే ఇక్కడ చూడండి, రాజేష్కి ఇరవై కంటే తక్కువ ప్రజ్ఞ ఉంది. మరి తర్వాత శృతికి ఆరు నెలల పాప, శృతి ఆరు నెలల పాప. మరి వీళ్ళిద్దరిని అంత పరిశీలన పద్ధతి ద్వారా చేయాలంటే శృతి ఆరు నెలల పాప తను అసలు మాట్లాడలేదు. తర్వాత రాజేష్కి ఇరవై కంటే తక్కువ ప్రజ్ఞ ఉంది. సో కానీ మరి ఈ రెండు కూడా అతనికి ఉపయోగపడే, అంటే అంత పరిశీలన పద్ధతి ద్వారా వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసి చెప్పలేరు. నెక్స్ట్, నా మనసు ఏమీ బాగలేదు, నా బుర్ర సరిగా పనిచేయట్లేదు, నాకంతా అయోమయంగా ఉంది అని రాముడు సీతతోటి చెప్పాడు. సో ఇందులో రాము ఉపయోగించినటువంటి పద్ధతి ఏది అంటే అంత పరిశీలన పద్ధతి. సో డిఎస్సి కానీ టెట్ కానీ రాయటానికి వెళ్ళినటువంటి ఒక వ్యక్తి ఆ టెట్ నేను సరిగా రాయలేదురా, అక్కడ ఎగ్జామ్ ఆన్లైన్ ఎగ్జామ్ నాకు సరిగా అర్థం కాలేదు, నాకు మైండ్ మొత్తం పోయింది, నాకు అందులో నేను క్వశ్చన్లు చదువుకోవడానికి ఆప్షన్స్ పెట్టుకోవడానికి సరిగా కుదరలేదు, నాకంతా చికాకుగా ఉంది, నేను సరిగా రాయలేకపోయాను అని చెప్పి చెప్పాడు అనుకోండి. అదేంటి అంటే అంత పరిశీలన పద్ధతి. సో ఇది దీనికి సంబంధించినటువంటిదండి. సో ఖచ్చితంగా మనకి అంత పరిశీలన పద్ధతి మీద సో ఇలాంటి బిట్లు అనేవి మనకి రావటం జరుగుతుంది. జనరల్గా ఇది ఏంటి అంటే మనందరికీ కూడా తెలిసిందే, అంత పరిశీలన పద్ధతి అంటే మనకి మనం పరిశీలించుకొని చెప్పటం. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఈ లెసన్ చెప్పాను, ఈ లెసన్ చెప్పిన తర్వాత నేను ఏ విధంగా చెప్పాను, వీళ్ళందరూ సాటిస్ఫై అయ్యారా లేదా అనేటువంటి ఉదాహరణలు చెప్పానా లేదా అని నాకు నేను సెల్ఫ్గా అనాలిసిస్ చేసుకుంటా. సో దీన్ని ఏమంటారంటే అంత పరిశీలన పద్ధతి అని చెప్తారు. మరి ఇక్కడ ఈ అంత పరిశీలన పద్ధతికి సంబంధించి కొన్ని అంశాలు అనేటటువంటి ఒక నోట్స్ల రూపంలో కూడా ఉన్నాయి, కొన్ని చూద్దాం. అంతఃపరిశీలన పద్ధతిని అంతరీక్షణ పద్ధతి అని కూడా అంటారండి. సో మరి దీన్ని ఇంట్రోస్పెక్షన్ మెథడ్ అని కూడా పిలుస్తారు. మరి తనలోకి తాను తొంగి చూడడం అంతఃపరిశీలన పద్ధతి అంటే ఒక వ్యక్తి తనలోకి తాను తొంగి చూసుకోవడాన్ని అంతఃపరిశీలన అంటారు. తన యొక్క భావాల్ని అనుభవాల్ని తనకు తాను పరిశీలించుకోవడం, ఒక వ్యక్తి తనకు తాను పరిశీలించుకోవటం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్రికెటర్ సెంచరీ చేశాడు, వంద పరుగులు చేశాడు. వంద పరుగులు చేసినప్పుడు మరి తన ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని తనకు తానే చెప్తూ ఉంటాడు. సో దాన్ని ఏమంటారంటే అంతఃపరిశీలన పద్ధతి అని చెప్తారు. మరి ఒక విషయం జరిగినప్పుడు కానీ, లేకపోతే జరుగుతూ ఉన్నప్పుడు కానీ, జరిగిన తర్వాత కానీ చెప్పేటటువంటి అతని యొక్క మానసిక స్థితిని తానే వర్ణించి చెప్తాడు. సో దీన్ని అంతఃపరిశీలన పద్ధతి అంటారు. ఇది చెప్పాము. ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్ తన అనుభవాలు ఆలోచనలు చెప్పడం, వరదల్లో కొట్టుకుపోయినటువంటి వ్యక్తి రక్షించబడినటువంటి వ్యక్తి తన ఫీలింగ్స్ని చెప్పడం, ఏనుగు వెంటబడినటువంటి వ్యక్తి తప్పించుకుంటాడు. మరి అట్లా వెంటబడి తప్పించుకున్నటువంటి వ్యక్తి తన ఫీలింగ్స్ని తానే చెప్తూ ఉంటాడు. సో కాబట్టి ఇది అంతఃపరిశీలన పద్ధతి. డిఎస్సిలో ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి వ్యక్తి మరి ఇక్కడ అంతఃపరిశీలన పద్ధతి ద్వారా తన యొక్క ఫీలింగ్స్ని చెప్తాడు.
ఇంకోటి ఇక్కడ చూడండి, ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. మరి యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ త్రుటిలో అతను ఆ యాక్సిడెంట్ నుంచి తప్పించుకుంటాడు. మరి అలా తప్పించుకున్నప్పుడు మరి తను ఏ విధంగా తప్పించుకున్నాడో, ఆ యాక్సిడెంట్ జరిగేటప్పుడు అక్కడ ఫీలింగ్, తన ఫీలింగ్ ఎలా ఉంది అనేటటువంటి, తన ప్రవర్తన ఎట్లా ఉంది అనేటటువంటిది తనకి తాను చెప్తాడు. దాన్ని అంత పరిశీలన పద్ధతి అంటారు. సో ఏ పద్ధతిలో పరిశీలించేవాడు పరిశీలించబడేవారు ఒక్కరే అంటే అంత పరిశీలన పద్ధతి. సో ఇది దీనికి సంబంధించినటువంటి టాపిక్ అండి. నెక్స్ట్ సెషన్లో ఇంకొక రేపు ఇంకొక మిగిలినటువంటి పద్ధతుల గురించి, శిశు అధ్యయన పద్ధతుల గురించి డిస్కస్ చేద్దాం. కొత్తగా చూసేటటువంటి ఆస్పిరెంట్స్ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రికార్డెడ్ వీడియోస్ ఇవన్నీ మీరు మన ప్లేలిస్ట్లో ఉంటాయండి. మనకి సంబంధించినవన్నీ కూడా మీరు ఇప్పుడు చూసుకోపోయినప్పటికీ కూడా మీరు మన ఛానల్లోకి వెళితే, హోమ్ పేజీలోకి వెళితే ప్లేలిస్టులు ఉంటాయి. సో ఆ ప్లేలిస్టులో మీకు TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటివి అన్ని ప్లేలిస్టులు ఉంటాయి. ఇప్పుడు టెలికాస్ట్ అయినటువంటి వీడియో కూడా దాంట్లో ఉంటుంది. మీరు గతంలో వీడియోలు అయినా కానీ మొత్తం మనకి ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి చూస్తున్నాం, ఇవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.